ముస్లింలను మోసం చేస్తున్నది ఎవరు, ఏమారుస్తున్నది ఎవరు? ఈ విషయాన్ని కాస్త ద్వేషం అనే ఒక భావజాలాన్ని పక్కకు పెట్టి, మతం అనే ఒక ఛాందసవాదాన్ని తొక్కిపెట్టి ఆలోచిస్తే అర్థమవుతుంది. చాలా సందర్భాల్లో మేము చెప్పడం జరిగింది, రెండు వేల పద్నాలుగుకు ముందు కాంగ్రెస్ హయాంలో ముస్లింల పట్ల చూపించినటువంటి చొరవ, కేటాయించినటువంటి బడ్జెట్, సంక్షేమ పథకాలు ఇతరత్ర ఒకవైపు, ఈ పదేళ్లలో మోదీ సర్కార్ ఏదైతే యాంటీ ముస్లిం పార్టీగా వీళ్ళందరూ కూడా ముద్ర వేశారో అటువంటి ఒక పార్టీ ఈ పదేళ్లలో కేటాయించినటువంటి బడ్జెట్, ఇతరత్ర పథకాలు వివరాల్ని ఒక పట్టిక రూపంలో వేసుకుంటే క్లారిటీ వచ్చేస్తుంది. కానీ అంతదాకా ఆలోచించే స్థితికి వీరిని తీసుకురాకుండా ఈ సోకాల్డ్ మతవాద పార్టీలు, so called secular Congress party and ఇతరత్ర ఇండి కూటమి పార్టీలు ఎప్పుడు కూడా అలర్టుగా ఉంటూ వాళ్ళని అలాగే తొక్కి పెడతా ఉన్నాయి, వాళ్ళ ఆలోచనల్ని ఎదగనీయకుండా. ముఖ్యంగా ముస్లిం కమ్యూనిటీది వాళ్ళని ఎప్పుడూ కూడా హిందువులకు వ్యతిరేకముగాను, హిందువులు వారి శత్రువుగాను మార్చే ప్రయత్నాలే చేస్తున్నారు తప్ప ఎప్పుడూ కూడా సామరస్యాన్ని కనబరుద్దాం, వీళ్ళంటున్న ఈ సెక్యులరిజం ఉందే ఆ సెక్యులరిజానికి సరైన అర్థం ఏదైతే ఉందో దాన్ని కనబరిచేలాగా తయారు చేద్దామని లేదు. ఎప్పుడు అపీజ్మెంట్, ఎప్పుడు యాంటీ హిందుత్వాన్ని. ఇందులో భాగంగా ఏం చేస్తున్నారు, మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇవ్వడానికి కూడా వీరు రెడీ అయిపోతున్నారు. అది రాజ్యాంగ విరుద్ధము, న్యాయ సమీక్ష ముందు వీగిపోతుంది అని తెలిసినా కూడా వీళ్ళ యొక్క ఆలోచన విధానం మారట్లేదు. ఎందుకు అంటే ముస్లిం సమాజాన్ని మోసం చేస్తున్నారు కాబట్టి, వాళ్ళని నయవంచనతో మోసం చేస్తున్నారు కాబట్టి. ఇదే విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా తాజాగా ఉద్ఘాటించారు. ముస్లింలను కాంగ్రెస్, ఇండి కూటమి పావులుగా వాడుకున్నాయని, ఈ విషయాన్ని ముస్లింలు గ్రహించారు అని ప్రధాని మోదీ తెలిపారు. దీంతో వారు కాంగ్రెస్కు దూరమై తమ అభివృద్ధిని చూసి బీజేపీకి దగ్గరవుతున్నారని వెల్లడించారు. యూపీలోని ధౌర్హరా లోక్సభ నియోజకవర్గంలో నిన్నటి ఆదివారం నిర్వహించినటువంటి ఒక బహిరంగ సభలో మోదీ ఈ విధంగా మాట్లాడారు. ఏమన్నారు? పేదలు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాలకు చెందిన వారంతా బీజేపీకి చేరువయ్యారని తెలిపారు. ముస్లిం సోదరులు, సోదరీమణులు పీఎం హౌసింగ్ స్కీమ్ కింద నిరుపేదలందరికీ ఇళ్లు ఇవ్వడం చూస్తూ ఉన్నారు. ఉజ్వల యోజన క్రింద నల్లా కనెక్షన్, గ్యాస్ సిలిండర్ కనెక్షన్తో పాటుగా ప్రతి ప్రభుత్వ ప్రయోజనం అందరికీ అందుతుండటం చూస్తూ ఉన్నారు. అందరితో పాటుగా ముస్లింలు సైతం, ఇది నోట్ చేసుకోండి, అందరితో పాటుగా ముస్లింలు సైతం లబ్ధి పొందుతున్నారు. దీనికి అండ్ మన్మోహన్ సింగ్ అప్పట్లో చేసినటువంటి రెండు వేల ఆరులో చేసినటువంటి కామెంట్స్కి ఎంత తేడా ఉందో చూడండి. పర్టిక్యులర్లీ ముస్లిమ్స్, ఇక్కడ మోదీ అంటున్నది ముస్లిమ్స్ ఆల్సో. ఎంత తేడా ఉన్నది? ఎవరు విభజన రాజకీయాలు చేస్తున్నారు చెప్పండి? పాలకుడుకు ఉండాల్సిన లక్షణాలు ఒకటి వారు కనబరచకుండా పాలిస్తున్నటువంటి వ్యక్తి మీద ఈ విధంగా బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఒక వర్గానికి శత్రువుగా రకరకాలైనటువంటి కథనాలను అల్లి తెగ ప్రయాసపడుతున్నారు. వీళ్ళందరికీ నలభై రోజుల్లో ముగింపు కార్డు వచ్చేస్తుంది. ఏమంటున్నారు మోదీ? అందరితో పాటుగా ముస్లింలు సైతం లబ్ధి పొందుతున్నారు, వివక్షకు తావు లేకుండా అర్హులైన ప్రతి ఒక్కరూ పథకాల ప్రయోజనాలు పొందుతున్నారు అని తెలిపారు. అయితే ముస్లింల ఓటు బ్యాంకును కాపాడుకోవడానికి ప్రతిపక్షాలు బుజ్జగింపు రాజకీయాలు చేస్తున్నాయి. అంబేద్కర్తో పాటుగా మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ సైతం మతాల ఆధారంగా రిజర్వేషన్లు ఇవ్వొద్దని స్పష్టంగా చెప్పినట్లుగా మోదీ మరోసారి గుర్తు చేశారు ఈ సభలో. కానీ కాంగ్రెస్ ఇండీ కూటమి మాత్రం మతం ఆధారంగా రిజర్వేషన్లు ఇస్తాము ఇస్తాము అంటూ బుజ్జగింపు రాజకీయాలకు పాల్పడుతున్నాయని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దీనివల్ల దేశం మరోసారి ముక్కలవుతుంది అనే విషయాన్ని వారు గ్రహించలేకపోతున్నారని కూడా మండిపడ్డారు. వారు గ్రహించలేక కాదు, వారికి కావాల్సిందే దేశం ముక్కలవ్వడం. తద్వారా వాళ్ళు అధికారంలోకి వస్తే మోదీ అన్నట్లుగా దేశానికి ఒక సంవత్సరానికి ఒక ప్రధానమంత్రి కాదు, దేశాన్ని ఒక పది ముక్కలు చేసి ఐదు సంవత్సరాలు ఆ పది ముక్కలకి పది మంది ప్రధానులు ఉంటారన్నమాట. ఇవన్నీ కూడా ఆలోచించండి, భయంకరమైనటువంటి విషయాలే. దేశం ముక్కలవడం ఏంటి, ఇది సాధ్యమా? అంత సీన్ లేదు, మన చరిత్ర మొత్తం ముక్కలు అవడంతోనే ఉంది. బంగ్లాదేశ్ ముక్కయింది, ఆఫ్ఘనిస్తాన్ ముక్కయింది, పాకిస్తాన్ ముక్కయింది, ఆక్సాయ్ చీన్ ముక్కయింది. చైనా ఆక్యుపై చేసుకున్న చాలా వరకు కొన్ని వేల కిలోమీటర్ల భూమి ముక్కైనట్టే. ఇప్పుడు అరుణాచల్ ప్రదేశ్ మీద పడిచేస్తున్నారు. నేపాల్ కూడా ఒక రకంగా చెప్పుకోవాలంటే ముక్క అయిపోయినట్టే. ఇంకా ఎన్ని ముక్కలు అవ్వాలి చెప్పండి? భారతదేశం ముక్కలయ్యేలాగా చేసేవారికి ఓటు వేయాలా? ఉన్నదాన్ని కాపాడుకొని ప్రపంచానికి మార్గదర్శనముగా విశ్వగురు స్థానంలో నిలబెట్టాలి అని పరితపించే వ్యక్తులకు ఓటేయాలా? Choice is yours.